అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రీజీ మార్గదర్శకత్వంలో జేతవనంలో Sankranti సంబరాలు ఎంతో అద్భుతంగా జరగబోతున్నాయి. మరి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ సంబరాల గురించి, జేతవనం గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు శ్రీకాళహస్తికి చెందిన శివ గారు మరియు వారి యొక్క అమ్మగారు. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
నమస్తే మేడం. శివ గారు, ముందుగా మీ పరిచయం.
నా పేరు కర్రా శివ. మాది వచ్చి శ్రీకాళహస్తి పక్కన ఏడు కిలోమీటర్లు ఒక విలేజ్, దిగువ కొణతనేరు గ్రామం మా గ్రామం మేడం. నేను శ్రీకాళహస్తికి గుడికి, మన పెద్ద గుడి ఏదైతే ఉందో శివుడి గుడి పోతున్నప్పుడు అక్కడ రెండు వేల ఆరులో నేను ధ్యానం నేర్చుకోవడం జరిగింది. నేర్చుకున్నప్పటి నుంచి ధ్యాన ప్రచారంలో నిమగ్నమైనాను. ఒక మా ఊర్లో ఒక పిరమిడ్ కట్టాము. సో అదేవిధంగా అన్ని ధ్యాన మహాయజ్ఞాలకి అన్నిటికీ పోతూ ఇక్కడ శ్రీకాళహస్తిలో కూడా ఒక కేర్ సెంటర్ పెట్టి ఇక్కడ రన్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి రావడం పిఎంసికి ముఖ్యంగా నా యొక్క హృదయపూర్వక సం కృతజ్ఞతలు. Thank you madam.
So మీరు ధ్యానంలోకి వచ్చారు, ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం చేస్తున్నారు, పిరమిడ్ నిర్మించుకున్నారు. అసలు మరి జేతవనం అంటే ఏంటి సార్?
యాక్చువల్గా జేతవనం మనకు బుద్ధుడు కాలంలో మనం అది పేరున్నాము. ఇక్కడ మనం ఎప్పుడు ఏం లేదు. ఆ జేతవనకు ముందు కామధేను పిరమిడ్ ఆధ్యాత్మిక క్షేత్రం దాని పేరు ఉండింది. ఇది నేను ఫస్ట్ టైం ఎక్కడ చూశానంటే, నేను రెండు వేల పన్నెండు హైదరాబాద్లో యూసఫ్గూడ బస్తీలో కేర్ సెంటరులో ఉన్నాను, అందరికీ ధ్యానం చెప్తూ. అది రెండు వేల పన్నెండు. అక్కడ గోడ మీద కామధేను పిరమిడ్ ఆధ్యాత్మిక క్షేత్రం అనేసి వేస్తున్నారు. చిత్తూరు జిల్లా కోటాల గ్రామం అనేసారు. సో అది మాది చిత్తూరు జిల్లా, సొంత చిత్తూరు జిల్లా.
ఓకే.
మా నేను అనుకునేది అసలు చిత్తూరు జిల్లాలో ధ్యానమే లేదు అని అనుకునేది. హైదరాబాద్లో అంతా ఉంది, చిత్తూరు జిల్లా లేదు అని అనుకునేటప్పుడు అది చూసినాను. దాన్ని చూసినప్పుడు ఏముందంటే ఇట్లా కొలను, స్విమ్మింగ్ పూలు, ఇవన్నీ బిల్డింగు, పిరమిడ్లు అవన్నీ అన్నీ ఎట్టున్నాయంటే డిజైనింగ్ రూపంలో ఉన్నాయి. అంటే న్యాచురల్గా లేవు, అన్నీ డిజైనింగ్ అన్నీ ఉన్నాయి. చూసి డిజైనింగే కదా, ఏం నిజమేం కాదు కదా అని అనుకున్నా.
ఓకే.
డిజైనింగే కదా, సరే మొత్తానికి ఇంత ఉందా నిజమా అని అనుకున్నా. సరే ఏదో ఒక రోజు చూడాలి అనుకున్నాను. అయితే రెండు వేల పన్నెండు అయిపోయింది. సో మనకు పత్రి సార్ రెండు వేల పన్నెండు ధ్యాన జగత్ కంప్లీట్ అయిపోయింది అనేసరికి హైదరాబాద్ ఖాళీ చేసేసి రెండు వేల పదమూడులో ధ్యానమచక్రం అయిపోయినాక వచ్చేసాం. వచ్చేసినాము. రెండు వేల పదమూడులో లక్ష్మీ ప్రసన్న మేడము వాళ్ళ వాళ్ళతో కూడా స్పిరిచువల్ ట్యాబ్లెట్ వాళ్ళతో కూడా చూడడానికి పోయినాం.
ఇది కామధేను పిరమిడ్ ఆధ్యాత్మిక శక్తి క్షేత్రం కొట్టాల.
కోటాలో.
అప్పుడు పోతే అక్కడ కొద్దిగా బిల్డింగ్ కట్టేస్తున్నారు, ఒక చిన్న పాక వేస్తున్నారు. ఒక చిన్న పాక, దాంట్లో రానక్క లలితక్క వంట వండుతూ ఉన్నారు. ఒక చిన్న పాక, భోజనం పెట్టి ఎంతమంది వచ్చినా అన్న అన్నదానం చేసి ఆడ ధ్యానం చేసుకోవచ్చు. అమ్మో, ఈ వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెట్టి అకామిడేషన్ ఇచ్చి ఇంత చేస్తున్నారా అనేసి చింత చెట్లు ఉన్నాయి. వాళ్ళు మొత్తం అర్పితం అయిపోయినారు ఫ్యామిలీ అంతా.
అంటే ఆ కుటుంబం మొత్తం ధ్యానానికి అంకితమయ్యారు.
కుటుంబం అంతా. ఇది మామూలుగా ఇంత సేవ చేస్తున్నారు, కుటుంబం అంతా వచ్చి అన్నం వండించి ఫుడ్ పెట్టి ధ్యానం నేర్పించి మళ్ళీ వాళ్ళ ఊరికి వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు అక్కడే ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
ఓకే.
కొద్ది మంది ఉన్నప్పుడు అక్కడ ఇంటికాడ నుంచి వండి తెచ్చి పెడతారు. పెట్టేసి మనం అయిపోయినాక మళ్ళీ వాళ్ళ ఇంటికి పోతారు. అట్లా కొద్ది రోజులు జరుగుతుంది. అంతకుముందు నాకు తెలియదు. నేను రెండు వేల పదమూడు నుంచి నాకు వాళ్ళు పరిచయం, అన్న సుధాకర్ అన్న, ప్రభాకర్ అన్న. అప్పుడు బయట వాళ్ళు ఇన్న ఇలా ఒక ఫ్యామిలీ అంతా ఇదైపోయింది, ధ్యానంలో నిమగ్నం అయిపోయింది. మొత్తం వాళ్ళు ముత్యాలు బంగా ముత్యాల వ్యాపారం చేసేవాళ్ళు. ఆ ముత్యాలు కూడా మానేసి మొత్తం ఇక్కడ ఒక అద్భుతాన్ని క్షేత్రాన్ని మార్చాలనేసి కంకణం కట్టుకున్నారు. ఓ ఇద్దరు ఫ్యామిలీ వాళ్ళు, మామూలు వాళ్ళు కాదంటే అవునా చూడాలనిపించింది చూడాలనిపించింది. ఒకరోజు చూసా. ఇంకా అప్పటి నుంచి వాళ్ళ చేత నాకు పరిచయం పెరిగింది. ఇంకొచ్చా. అప్పుడు నేను ఒక పిరమిడ్ స్టార్ట్ చేశా. డొనేషన్ అడిగినాను, ఇచ్చారనమాట. సో మా ఊర్లో కూడా పిరమిడ్ ఓపెనింగ్ అయింది. అయితే చూస్తూ చూస్తూ చూస్తుండగానే ఏమైందంటే కొద్ది రోజులకి సంక్రాంతి సంబరాలు ఇక్కడ స్టార్ట్ చేశారు.
మరి ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కామధేను ఆధ్యాత్మిక క్షేత్రము అని బోర్డు చూశానన్నారు. అది జేతవనంగా ఎలా మారింది? కొటాల జేతవనంగా ఎలా మారింది?
అది నాకు పర్ఫెక్ట్గా తెలియదు, అన్నోళ్ళకే బాగా తెలుసు. అయితే నాకు తెలిసింది ప్రకారం కట్టా కళాధర్ రెడ్డి సార్ అక్కడ ఎక్కువ వస్తుండేవాళ్ళు. ఆయన బుద్ధ నుంచి వచ్చిన సారు. ఎక్కడొచ్చిందో కానీ అన్నకే తెలుసు. అప్పటి నుంచి ఇది పేరు కూడా కొంచెం లెంతీగా ఉంది. సో ఆయన చెప్పారంట, ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ఫీలింగ్ నాకు కలిగింది. సో బుద్ధుడు ఉన్న కాలంలో ఒక రాజు బుద్ధుడి కోసం కట్టిన స్థలమే పిరమిడ్ జేతవనం. అది ఇక్కడ పేరు పెట్టడం జరిగింది. సో మనం పిలుచుకునేదానికి కూడా కొంచెం చాలా సులభంగా ఉంది. అలా పిరమిడ్ జేతవనంగా మారిపోయింది.
మారిపోయింది.
ఇప్పుడు పిరమిడ్ జేత కొటాల పేరు మరుగున పడిపోయింది. పిరమిడ్ జేతవనం అనేది ప్రపంచానికి తెలిసింది.
జేతవనం ఓకే, ధ్యానం ద్వారా, ఓకే.
సో అట్లా ధ్యానం ద్వారా, ఆ ఊరు ద్వారా, వాళ్ళ కృషి ద్వారా ఆ ఊరికి పిరమిడ్ జేతవనం అనే బ్రాండ్, మామూలు బ్రాండ్, కొన్ని సంవత్సరాల నుంచి వచ్చిన బ్రాండు ఈ ఊరికి రావడం అనేది కూడా ఆ ఊరు వాసులు చేసిన గొప్ప విషయం కూడా.
సో మరి సంక్రాంతి సంబరాలు మీరు మొట్టమొదటిగా ఎప్పుడు అటెండ్ అయ్యారు? మీకు ఏమనిపించింది?
మామూలుగా సంక్రాంతి సంబరాలకు ముందు నుంచి నేను పోతున్నాను. ఫస్ట్ సంక్రాంతి సంబరాలు పత్రి సారుకి ఇలా అడిగి ఇలా త్రీ డేస్ చేయాలనేసి చెప్పారు. అప్పుడు ఫస్ట్ టైం పోయాను నేను. ఫస్ట్ టైం పోయి ఫస్ట్ టైం నాకు ఇంకా బాగా గుర్తుంది.
మరి మీరు అనుకోలేదా ఈ సంక్రాంతి సంబరాలు ఏంటి, ఎవరి ఇళ్లలో వాళ్ళు సంక్రాంతి చేసుకోవాలి కానీ మళ్ళీ ఇక్కడ సంబరాలు ఏంటి అని అనుకున్నారా?
యా నేను నేనే కాదు, ప్రతి ఒక్కరు అనుకున్నారు.
ఏమనుకున్నారు చెప్పండి?
ప్రతి ఒక్కరు మామూలుగా అన్ని కార్యక్రమాలకు మనం పోతుంటాం. ఇప్పుడు ఏ ఊరు ఎక్కడైనా కూడా పెద్ద ప్రోగ్రాం ఉంటుంది కదా మనకు, ఎవరు ఎక్కడున్నా పెద్ద పండుగ మాత్రం ఇక్కడ మన ఊరికి వచ్చి అంటారు.
ఓకే.
ప్రతి ఒక్కరూ హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది, బస్సులు ఫుల్ అయిపోతాయి. ఎందుకు ఆ పెద్ద పండుగకి వచ్చేసి అందరూ ఇంటిలో పాటు సంక్రాంతి చేసుకుంటారు.
అవును.
అటువంటి టైంలో ఈ పెట్టారంటే ఏమీ అర్థం కాల. కానీ పత్రి సార్ ఏది చెప్పినా అది దానికి టిక్ అంతే, నో నో.
కారణం
ఇంకా అంటే ఒక ఆలోచన అయితే నాకే కాదు ప్రతి ఒక్కరికి వచ్చింది. మేము కూడా అనుకున్నాం, ఎందుకంటే ఎప్పుడు మనం కార్యక్రమాలు పోతుంటాం, ఆ టైంకి మాత్రం ఇంటికి పోతాం, ఆ టైంలో కూడా ఈ ప్రోగ్రాం పెట్టారా అనేసి ఇలా అనుకున్నాము.
ఇంటికి పోనీయకుండా గురువు గారు ఈ కార్యక్రమం పెట్టారా అనుకున్నారా?
ఇంటికి పోనుకుంటా పెట్టినారు. ఫస్ట్ అయితే మేము ఎలా జరుగుతుందో ఒక ఉత్సుకత ఉన్నాం. అక్కడ పోయినాక పిరమిడ్ మాస్టర్లు the best. Sankranti అయినా కూడా అందరూ వచ్చారంటే that is pyramid master అనేసి ఆ ప్రోగ్రాం ద్వారా మాకు అర్థమైంది.
ఓకే.
లేకపోతే అప్పుడు నిజంగా పండగలకి మనం దానికి ఆ పట్టుకి ఆ నమ్మకానికి మనం ఉండిపోతామా అనుకునేది సంక్రాంతి జేతవనంలో పటాపంచలైంది.
ఓకే.
పండగంటే ఇక్కడే ఉంది, సంక్రాంతి అంటే ఇక్కడే ఉంది, అసలే సంక్రాంతి. సంక్రాంతి కూడా మంచి డెఫినేషన్ కూడా ఇచ్చారు. కాంతి అంటే వెలుగు, క్రాంతి అంటే జ్ఞానం. అసలైన సంక్రాంతి అంటే ఆత్మ నుంచి వచ్చిన జ్ఞానమే అసలైన సంక్రాంతి అని జేతవనంలోనే అక్కడ సార్ చెప్పడం జరిగింది. ఓహో అది విషయం అనేసి అక్కడ వెలుగు బా భౌతికత్వంలో వెలుగు ఉంటుంది, ఆధ్యాత్మికలో వెలుగు జ్ఞానం. సో ఆ జ్ఞానంతో చేసుకునేదే సంక్రాంతి, అసలైన సంక్రాంతి అనేది అక్కడ అర్థమయ్యి అందరూ కూడుకుని అదే సంక్రాంతి.
వండర్ఫుల్.
ఏం లే అక్కడికి ఇక్కడ తేడా, కుటుంబ ఫ్యామిలీతో చేసుకుంటాం, ఇక్కడ ఆత్మ బంధువులతో ఈ వసుదై కుటుంబంలో చేసుకుంటాం. అది అక్కడ అనమాట. అక్కడి నుంచి మాకు ఇంకా అలవాటు అయిపోయింది. మా మూడు రోజులు సంక్రాంతికి ఉండను నేను, ఇంకా ఆ సంక్రాంతికి ఇల్లు మర్చిపోయినాం అనమాట. భోగి పండగ అన్నీ ఊరు మర్చిపోయినాము, కొట్టాలే ఫ్యామిలీ అయిపోయింది సంక్రాంతికి.
అంటే భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు సంక్రాంతి సంబరాలు జేతవనంలో జరుగుతాయి.
మూడు రోజులు జీతంలో చేసుకుంటాం, ముందే వెళ్ళిపోతాం.
అంటే సంబరాలు అంటే ఓన్లీ చక్కటి పిండి వంటలు, రుచికరమైన భోజనాలేనా, ఆధ్యాత్మికత ఏమైనా ఉంటుందా?
పత్రి సార్ రెండు వేల పన్నెండు తర్వాత చెప్పారు మనకు, రెండు వేల పన్నెండు తర్వాత సంబరమే సంబరం, సంబరమే సంబరం, ఇక క్లాసులు ఆధ్యాత్మిక క్లాసులు ఏముండవు, సంబరాలే ఉంటాయన్నారు. సో అదే సంబరమే. కాబట్టి మనకు ఆత్మజ్ఞానం ఎక్కడ ఉంటుందో అక్కడ సంబరమే, ఇంకొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆత్మజ్ఞానం మనం నిండుతూ ఉంటాం కాబట్టి అసలైన సంబరం. పైగా వాళ్ళు చూసుకునే విధానం కూడా చాలా మైమరిచిపోతాం. ఒక్క మనిషి ఇలా చేయగలుగుతారా, ఎలా చూసుకోగలుగుతారా?
అంటే ఎలా చూసుకుంటారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ అంటే, ఇప్పుడు తెల్ల మార్నింగ్ వస్తారనుకోండి, టిఫిన్ టిఫిన్ తినేస్తారనుకోండి, బయలుదేరేస్తారు, వాళ్ళు బ్యాగ్ ఎత్తుకుని బయలుదేరేస్తారు. వాళ్ళు ఏమంటారంటే మధ్యాహ్నం తినేసి పోవచ్చు కదా అంటారు. సరే మధ్యాహ్నం తినేసి పోయినారనుకోండి, రాత్రి ఉండొచ్చు కదా అంటారు, రాత్రి తినొచ్చు కదా అంటారు, రాత్రి ఉన్నారు నైట్ నిద్రపోండి అంటారు. అంటే డైరెక్ట్గా పానీరు అనమాట.
ఓకే.
సో రిసీవ్ చేసుకోవడము, ఫస్ట్ నుంచి రిసీవ్ చేసుకోవడము, వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వడము, వాళ్ళకి మూడు పూట్ల ఫుడ్ పెట్టడము, ఏ ఎటువంటి చేసుకున్నామన్న ఇది ఫీలింగే లేకుండా ఈ ఫీలింగే లేకుండా వాళ్ళు ఆ విధంగా చేస్తారనమాట. అసలు మనకు కొద్దిమంది వస్తేనే కొంచెం కష్టము. ఆ విధంగా హార్ట్ఫుల్గా చేస్తారు. ఎప్పుడైతే హార్ట్ఫుల్గా చేస్తారో అందరూ కనెక్ట్ అయ్యారు. టోటల్ పిఎస్ఎస్ఎం మొత్తం కనెక్ట్ అయింది జేతవనంకి.
Okay.
So because of family, family ఎంత చెప్పినా తక్కువ. ఫ్యామిలీకి the best award ఇవ్వచ్చు ఏదైనా ఇవ్వాలంటే.
వాళ్ళు చూసుకునే విధానము, రిసీవింగ్ అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి.
చాలా అద్భుతం.
సో ప్రతి ఒక్కరిని వాళ్ళ ఆత్మబంధువులాగా చూసుకొని చక్కటి అన్నీ చూసుకుంటారనమాట. సో మరి సంబరాలు ఉంటాయి, అన్నీ మనకి సంబరాలే అన్నారు. అంటే పత్రిజీ గారు రావడం జరిగిందా సంక్రాంతి సంబరాలకు? ఆయన ఇచ్చిన మెసేజ్ ఏదైనా మీ ద్వారా?
ప్రతి సంవత్సరం మన సార్ వస్తారు. మామూలుగా ధ్యానమాచక్రం జరిగినట్టే సేమ్ ధ్యానమాచక్రం విజయోత్సవ సంబరాలు కాబట్టి మనకు సంక్రాంతి ఆ మెసేజే నాకు బాగా నచ్చింది.
ఓకే.
క్రాంతి కాంతి అది వచ్చింది. ఇంకా చాలా చాలా చెప్పుంటారు.
సో మీరు ఏ ఏ సేవలో పాల్గొన్నారు? ఇప్పుడు జేతవనంలో జరుగుతున్న సంబరాల్లో మీరు ఎన్నో ఇయర్స్ నుండి పాల్గొంటున్నా అన్నారు. ఏ ఇయర్ ఎలాంటి సేవ తీసుకున్నారు? ఆ సేవ తర్వాత మీలో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి?
సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ కొంచెం ముందే పోతుంటాము. ముందే పోయి అక్కడ ఆ సేవ ఈ సేవ అని కాదు, ఏది అవసరమైతే అక్కడ సేవ చేస్తుంటాం. ఎక్కువగా చుట్టుపక్కల విలేజెస్కి పోయి అందరికీ ఇలా సంక్రాంతి మూడు రోజులు జరుగుతుంది, వాళ్ళందరినీ రమ్మని చెప్పేవారనమాట. ఎవ్రీ ఇయర్ ఆ విధంగా ఆ ప్రోగ్రాంలో ఉంటాము.
మరి ఎప్పుడైనా ఇన్వైట్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరు అనలేదా, సంక్రాంతి అంటే మేము మా ఇంట్లో ఉండాలి, ఇప్పుడు కూడా మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు అని మేము రమ్మన్నప్పుడు ఎవరైనా ఏమైనా అన్నారా?
అదే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఎవరు ఏమనలా.
ఓకే.
ఏదో ఒక రోజు వస్తాము, అదేనా కొట్టాలా, తెలుసు మేము వస్తాం అన్నారు. కానీ ఇక్కడ మా సైడ్ కానీ పిలిస్తే పో పోయా సంక్రాంతికి ఏం వస్తాము, మా ఇంటికాడ పొంగల్ చేసుకోవాలి, మా ఇంటి పళ్ళది చేసుకుంటాము, మా సంక్రాంతికి ఎవరైనా పిలుస్తారంట.
<laughs>
కానీ ఆ చుట్టుపక్కల ఎవరిని ఎవరు ఏమనలే, వస్తాం వస్తామనే ఫీలింగ్. మేము వందలాది మంది పాంప్లెట్ ఎత్తుకుని ఇక్కడ సంక్రాంతి జరుగుతుందమ్మా, మూడు పూట్ల సంబరాలు బాగా జరుగుతుంది, మూడు పూట్ల అకామిడేషన్ ఫుడ్, వేలాది మంది వస్తారు, డ్యాన్సులు పాటలు ఉంటుంది, రుచికరమైన పిండి వంటలు భోజనాలు ఉంటుంది. అసలు సంక్రాంతి అంటే వస్తామని అన్నారు. కానీ ఎవరు కూడా రామనేది ఎక్కడా జరగలేదు.
ఓకే.
అందరూ వచ్చారు కూడా, చుట్టుపక్కల అందరూ వచ్చారు. ఇంకా ప్రతి సంవత్సరం పోతుంటే మేము వచ్చాము, అంతకుముందు వచ్చాము మాకు తెలుసు, గ్యారెంటీగా వస్తాం, పాటలు బాగా కా డ్యాన్సులు కా బాగా సంబరంగా ఉంటుంది, మేము వస్తాం, ఈసారి కూడా వస్తాం, పోయినసారి వచ్చినామని కూడా చెప్పినారు అనమాట. ఎవ్రీ ఇయర్ పోతుంటే అట్లా.
ఓకే. ఎస్, ఇప్పుడు మీరు రుచికరమైన భోజనం పెడతారు, ఆ ఇద్దరు బ్రదర్స్ అని చెప్పారు. మరి చాలామంది రావాలంటే ముఖ్యంగా ఆలోచించేది అకామిడేషన్.
అవును.
ఉన్నదే ఇంత ప్లేస్ ఉంది, ఇంతమంది వస్తే అకామిడేషన్ ఎలా అని అనుకుంటారు.
అవును అవును.
సో దాని గురించి.
అదే మేడం, ఇప్పుడు మెయిన్ ఫుడ్ పెట్టగలుగుతాం మనం, ఎంతమందికైనా పెట్టగలుగుతాము. మీరు తినేసి కొంచెంసేపు డైలీ పోతారు, ఆ ప్లేస్ ఖాళీ చేస్తారు కాబట్టి. అకామిడేషన్ అనేది చాలా చాలా మెయిన్. సో నేను నేను అనుకున్నాను ప్రతి ప్రతి సంక్రాంతికి నేను నిద్రపోను, ఎందుకంటే ఒక ప్లేస్ దొరికినా కూడా ఎవరైనా వస్తే ఇచ్చేస్తా. సో నా ప్లేస్ ఇచ్చేస్తా, గ్యారంటీ ఇచ్చేస్తా.
మీ ప్లేస్ వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఎవరైనా వెయిట్ చేస్తా, వస్తే ఇచ్చేస్తా, ఫస్ట్ నుంచి అది. ఎందుకంటే accommodation is very very important. అది చిన్న చిన్న ఫస్ట్ ఒక యాభై మందికి ఉండింది అకామిడేషన్, ఐదు వందల మందికి ఐదు వందల మందికి అకామిడేషన్ ఒకసారి ఇచ్చారు. ఎప్పుడు జరిగిందంటే ఐదు రోజులు మౌన ధ్యానం పెట్టారు.
హ్మ్.
అప్పటికి గుడారాలేసి
సో మౌన ధ్యానాలు కూడా ఉంటాయా జేతవనంలో?
ఫస్ట్ మీకు తటపరి సారు ఫైవ్ డేస్ మెడిటేషన్ మీకు గుర్తుంది కదా, five days silence meditation, ఐదు రోజులు పది గంటల ధ్యానం.
okay. హ్మ్.
అది అప్పటికి అకామిడేషన్ లేదు, హాల్ కూడా లేదు.
హ్మ్.
ఒక టెంట్ వేసి బాత్రూమ్లు కూడా టెంపరీ బాత్రూమ్లు తెచ్చి అకామిడేషన్ గుడారాలు వేసి ఐదు వందల మందికి వేయగలిగినారు. ఈ ఐదు వందల మందికి అకామిడేషన్ సామాన్యుల వ్యక్తులు కాదు. ఎక్కడ ఇల్లు దొరికితే అక్కడ మళ్ళీ పీలేరులో, ఇక్కడ నుంచి సరిపోతే పీలేరులో రూమ్ తీస్తారు, పీలేరు కలికిరిలో తీసేస్తారనమాట. ఐదు వందల నుంచి ఏం పెరిగిందంటే ఐదు వేల మందికి అకామిడేషన్ ఇచ్చే స్థాయికి పెరిగింది.
ఇప్పుడు ఐదు వేల మంది కాదు పదివేల మంది వచ్చినా రెడీగా ఉన్నారా?
ఐదు వేల మందికి రెడీగా అకామిడేషన్ ఇచ్చే స్థాయికి పెరిగింది.
హ్మ్.
సో అకామిడేషన్ కోసం టెంట్లు వేసి వాళ్ళకి అది మెయిన్ పెద్ద వర్క్ ఏంటంటే అకామిడేషను.
హ్మ్.
అకామిడేషన్లో అక్కడ ఖాళీ ఉంటుంది, మీరు అక్కడ కొనుక్కోండి,
అంటే ఇప్పుడు కొంతమంది మిడ్ నైట్ వస్తారు, మార్నింగ్ రాకుండా, మరి అలాంటి వాళ్ళకి కూడా మీరు అకామిడేషన్ ఇస్తారా?
ఎప్పుడైనా ఇస్తారు, అన్న ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నేను వెయిట్ చేసి వెయిట్ చేసి నేను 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 మేల్కొనే ఉంటా.
అదే అరేంజ్ చేస్తారు, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా.
ఎందుకంటే అన్న కష్టపడి నిద్రపోతారు, నేను మేల్కొంటా.
హ్మ్.
నాకు ఎక్కడ ఖాళీ ఉందో చెప్తా, నాకు అదే ఇష్టం కూడా. వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని ఇక్కడ ఖాళీ ఉంది మేడం, ఇక్కడ కొనుక్కోండి, అక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ కొనుక్కోండి. ఆల్రెడీ కొంతమంది పీలేరు కలిగిరిలో ఇచ్చేస్తున్నారు, ఇక్కడ కొంతమంది తెలియదు ఎక్కడెక్కడ ఖాళీ ఉందో చెప్తాను. అది నేను ఆ ఫీలింగ్లో ఎక్కువ ఫీల్ అయ్యా. తర్వాత భోజనం అనేది చెప్పాల్సిన అవసరం లేదు, హైఫై భోజనము.
హ్మ్.
ఇప్పుడైతే ఇంకా అరిటాకులు కూర్చొని పెట్టి పెడతారు, ఇది ఇంకా అమేజింగు. అన్ని రకాలు ఫుల్ భోజనము, సంబరము, ధ్యానము, జ్ఞానము, ఈ మీకు మనిషికి అయితే ఏవి కావాలో అవన్నీ ఉంటాయి. ప్లస్ నాకు అనిపించింది ఫైనల్గా ఒక ఎసెన్స్ ఏంటంటే, ఫైనల్గా జీతం నాకు అనిపించింది ఏంటంటే, ఒక మనిషి ఒక మనిషి గొప్పగా ఎదగాలంటే ఖచ్చితంగా జేతవనానికి రావాలి. ఒక మనిషి ఇంత చేస్తున్నారా? ఇప్పుడు మా అమ్మ జేతవనానికి వచ్చింది. మా అమ్మ మా అమ్మ ఎక్స్పీరియన్స్ చెప్తా, నేను చెప్తా. మా అమ్మ జేతవనానికి వచ్చి అన్నం పడిపోతాయి కదా మెతుకులు, అవన్నీ ప్రభాకర్ ఏడుతున్నాడు అనమాట.
హ్మ్.
అప్పుడు అవన్నీ కింద పడ్డవన్నీ ఏరి అవన్నీ, అంటే ఏరే వాళ్ళు తిన్నటువన్నీ ఏరి అవన్నీ డస్ట్బిన్లో వేసాడు.
అంటే వడ్డిస్తుంటే కింద పడ్డ మెతుకులన్నీ ఆ!
అది మా అమ్మ చూసి కళ్ళలో నీళ్ళు పెట్టుకునేసింది.
హ్మ్.
అసలు ఏంది ఆ అబ్బాయి ప్రతి ఒక్కరిని అంత రిసీవ్ చేసుకోవడం ఏంది, అంత సేవ చేయడం ఏంది, మనకు కొంచెం మన బంధువులు వస్తేనే కొంచెంసేపు ఉంటేనే మనకు కష్టంగా అనిపిస్తుంది అని చూసి, నాన్న మనం ఏదో ఒకటి చేద్దాము, మా అమ్మకి తెలియదు పెద్దగా ఏం తెలియదు, మనం ఏదో ఒకటి చేద్దాము అన్న అక్కడ చేద్దాము అనే ఫీలింగ్. అంటే మనం అక్కడ పోతే మనిషి నేను చేయగలుగుతానన్న ధీమా అక్కడి నుంచి వస్తుందన్నమాట. ఒక చిన్న పిరమిడ్ కట్టి ఒక సెంటర్ నడిపితే ఇదే మనం గొప్పగా అనుకుంటాం. అక్కడికి పోతే పిరమిడ్లు ఉంటాయి, పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించేశారు, మహిష్మతి సామ్రాజ్యం లాగా వాళ్ళ సొంత స్థలాన్ని పెద్దగా చేసే, అసలు ఆయనకి ఏమైతే కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చుకున్నాడు ఈ జన్మ అంతా.
ఓకే.
చూసి నేను ఏదైతే చేసినానో అని ఎక్కువ ఫీల్ అవుతారు కదా. అప్పుడు అక్కడ పోతే I'm nothing, I'm zero, ఇది సూపర్. దీని నుంచి మనం ఇన్స్పిరేషన్ తీసుకొని మనం ఇంకా ఎంతో ఎత్తు ఎదుగుతాం. అంటే మనం ఏదో చేసినాం అనుకుని అక్కడ పోతే మనం జీరో అని తెలుసుకునే దానికి మనం అక్కడ పోవాలి. ఒక మనిషి ఇన్స్పిరేషన్ తీసుకునే దానికి కూడా మనం జేతవనానికి పోవాలి.
ఓకే.
సుధాకర్ అన్న అయితే ఏమి, ప్రభాకర్ అన్న అయితే వాళ్ళ వాళ్ళ మిస్సెస్ రాన్నక్క అయితే లలితక్క, ఈయన బయట అంతా తిరిగి అందరిని పిలుస్తుంటే వాళ్ళు ఎంతమందికి వచ్చినా భోజనం పెడుతుంటారు. ఎంతమంది రాత్రిలా పగుల్లా భోజనం పెడుతుంటారు.
Okay.
ఎంత ప్రేమగా ఇప్పటికీ ఆ ఒక అలసటనే లేదు. రండమా రండమా ఆ ప్రేమతో చెప్తుంటారు. లలితకు కానీ వాళ్ళ పిల్లలు కూడా ఆ వాతావరణం పిల్లలు కూడా మనకి ఏమేం కావాలో చూస్తారు. ఇది ఇది ఏం ఫ్యామిలీ ఏం మనుషులు అనిపిస్తుంటారు చూస్తుంటే. వీళ్ళు ఒక గొప్ప ఫ్యామిలీ, ఒక గొప్ప మనుషులు. ఆ గొప్ప మనుషులందరూ ఒక కుటుంబంలో పుట్టారు. ఆ కుటుంబమే
ధ్యాన కుటుంబం అయ్యింది.
పెనుబాక కుటుంబం, ఇంటి పేరు అది పెనుబాక అన్న.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ మమ్మీ డాడీ కూడా ధన్యం ధన్యం చేసుకున్నారు. వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు. కాబట్టి ఒక ఏంటంటే ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఒక్కసారి కొటాలో దర్శించుకున్నాం అనుకోండి, ఎస్ ఆయన చేయగలడు, ఐదు వేల మందికి భోజనం పెట్టారు. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ మేడం, ఒక యజ్ఞం మేడం. యజ్ఞం అంటే ఎంతమంది ఒక కమిటీ వేస్తారు, ఒక సింగిల్గా చేసేస్తారు.
ఓకే.
సింగిల్కి ఈయన ఒక్కడే పోతాడు, ఈయన ఒక్కడే బుక్కులు ఇచ్చుకుంటాడు, ఈయన ఒక్కడే ఆర్గనైజ్ చేస్తాడు. అట్లా మొత్తం అద్భుతంగా జరిగిపోతుంది. అందరూ మామ మామ అని పిలుస్తుంటారు, అన్న అన్న పిలుస్తుంటారు. ఒక హార్ట్ఫుల్గా ఒక ఫ్యామిలీ మెంబర్గా చేసి మనదన్నట్టు చేస్తారు మేడం. అది నాకు తెలిసి ఇది ఒక కుటుంబం మేడం. కుటుంబాన్ని రెడీ చేశాడు, ఒక వసుదైక కుటుంబాన్ని రెడీ చేస్తారు. ఆ ఆత్మీయత చాలా అద్భుతంగా ఉంటుంది అట్లా మేడం. ఒక ఇన్స్పిరేషన్ మేడం ఎవ్రీ అది ఆ భాగ్యం మాకు దగ్గరలో దొరకడం కూడా చిత్తూరు జిల్లా వాసులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులుగా మాకు అది ఎప్పుడు గర్వకారణం.
యాహ్! సో, మరి సుధాకర్ సార్ గురించి చెప్పండి.
నాకు ఫస్ట్ అన్న ఇద్దరు ఉన్నారు. నాకు ఫస్ట్ బాగా కనెక్ట్ అయింది సుధాకర్ అన్నే.
హ్మ్.
బాగా ఫ్రెండ్లీగా బాగా మాట్లాడుతుంటాడు. ఇంకా చెప్పాలంటే ప్రభాకర్ కన్నా అన్న సుధాకర్ అన్న ఎక్కువ కలిసిపోతుంటారు, ఎక్కువ ఇది ఇదైపోతుంటారు.
ఓకే.
ఇప్పుడు పోయినా అన్న బయట తిరుగుతుంటాడు, ఇప్పుడు అక్కడ ఉంటాడు సుధాకర్ అన్న. వచ్చిన వాళ్ళకి భోజనం వండించడం, ఇంకా భోజనం వడ్డించడం అట్లా అవుతుంటారు. ఒక ఏ ఒక ఒక మొరటి మనిషిలాగా ఉంటారు. ఈయన ఈయన చూస్తే ధ్యానం చేసేవాడు అన్నట్టు మొరటిలాగా ఉంటాడు.
హ్మ్.
బయటకు పోయి మొత్తం కేజీఎఫ్ హీరో లెక్క మొత్తం ఏమేమి కావాలో అన్నీ సాధించేసుకుని వచ్చేస్తాడు అనమాట.
ఓకే.
మీకు మీకు వంట పాత్రలు ఐదు వేల మందికి వంట పాత్రలు ఉన్నాయి, అవి అన్న రెడీ చేసింది.
హ్మ్.
ఏమేమి కావాలో అన్నీ పోయి సాధించి, అందుకే కదా ఇప్పుడు మనకు అక్కడ మనకు సమాధి దగ్గరగా అన్నది కట్టింది.
హ్మ్.
అంటే అన్నే దాన్ని ఫస్ట్ స్థాపించింది. చేయాలన్న ఆలోచన అంతా సుధాకర్ అన్నదే, దాన్ని అమలుపరిచింది ప్రభాకర్ అన్న.
ఓకే. ఓకే.
ఇట్లా
సో, ఇద్దరి మధ్య చక్కటి అండర్‌స్టాండింగ్ ఉంది.
అది మామూలు అండర్స్టాండింగ్ కాదు, అది ఎవరికి అంతు చిక్కదు అనమాట.
ఓకే.
వాళ్ళిద్దరికే తెలుసు.
హ్మ్.
అది మనం ఎంత చెప్పినా మనం చెప్పలేము, అది మామూలు బాండింగ్ కాదు.
సుధాకర్ సారు బాడీ వెకెట్ చేసిన తర్వాత ఆహ్, సంక్రాంతి సంబరాలు జరిగాయా? అప్పుడు మీకేమన్నా అనిపిచ్చిందా?
సంక్రాంతి సంబరాలు బా సార్ బాడీ వెకేట్ చేసిన తర్వాత తర్వాత సంక్రాంతి సంబరాలు అయితే చేయలేదు మనం. అంటే సంక్రాంతి సంబరాలు పేరుతో చేయలేదు, ధ్యానం చేసినాం, అఖండ ధ్యానం చేసినాం. అంటే సం ప్రస్తుతానికి ఆ కొద్దిగా టైం కావాలి, ఎవరికైనా ఏది జరిగినా కూడా కొద్దిగా టైం కావాలి కాబట్టి ఆ పక్క రోజు ప్రోగ్రాం జరిగింది. త్రీ ఇయర్స్ కూడా త్రీ డేస్ కూడా ఓన్లీ ధ్యానం, సంగీతంతో ధ్యానం జరిగింది.
ఓకే.
నో సంబరం, నో డ్యాన్స్, ఓన్లీ. ఎందుకంటే మనకు వాళ్ళు కూడా ఆ స్థితిలో లేరు అప్పుడు, మనం కూడా ఆ స్థితిలో లేము యాక్చువల్గా. ఎందుకంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం సైలెన్స్ అవి మన ధ్యానం ఎనర్జీ లెవెల్ పెంచుకునేదానికి అలా జరిగింది. ఎలా చేస్తారో అన్న ఆలోచనలు అందరికీ ఉన్నాయి. నిజంగా చాలా అయితే ఒక రకంగా చాలా ఫీల్ అయినాం కూడా. అందరూ టోటల్ పిఎస్ఎస్ఎంఏ హవాక్ అయింది. ఓకే, మనకు అప్పుడే మనకు సార్ కూడా రెండు దెబ్బ మీద దెబ్బ జరిగింది సొసైటీకి, అది ఒక పెద్ద ఇన్సిడెంటు. దాని నుంచి కోలుకొని ఇప్పుడు మళ్ళీ యథాస్థితికి వచ్చేసింది.
ఓకే. ఇప్పుడు నార్మల్గా జరుగుతూ ఉన్నాయన్నీ.
No problem, no problem, నార్మల్ అయిపోయింది యథావిధంగా. ఇంకా అద్భుతంగా ఇంకా అన్న చెప్తాడు సుధాకర్ అన్న, సుధాకర్ అన్న ఉండాడు అక్కడ ఉండి పనులు చేపిస్తున్నాడు హాస్టల్గా.
ఓకే.
సో ఆయనకు మూలం ఏ ఏ చేయాలన్నా కూడా సుధాకర్ అన్న అనుమతితో జరుగుతుందని ప్రభాకర్ అన్న వాళ్ళ కంటికి కనిపిస్తుంటారు కాబట్టి ఆయన అక్కడ ఉన్నాడు, ఆయన ఉండి నడిపిస్తున్నాడు దాన్ని. కాబట్టి ఆ ఫీలింగే లేదు.
ఓకే.
ఎవరికైనా ఫస్ట్లో మనకు ఉంటుంది, దాని నుంచి కొంచెం టైం కావాలి.
సో ఇప్పుడు యథావిధిగా సంబరాలంతా జరుగుతూ ఉన్నాయి.
యథావిధంగా జరుగుతుంది, అందరూ రావాలి.
సో మరి మీరు ఇందాక ధ్యానం గురించి చెప్పారు. అంటే జేతవనంలో ఏమన్నా ప్రత్యేకమైన స్థలాలు ఉన్నాయా ధ్యానం చేసుకోవడానికి? ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు జేతవనం సంక్రాంతి సంబరాలకు వచ్చినప్పుడు ఏ ప్లేస్లో అయినా కూర్చోవడానికి అలా స్పెషల్గా ఏమైనా ఉన్నాయా?
ఫస్ట్ ఒక పిరమిడ్ కట్టారు మేడం, పొలంలో కట్టారు అని తెలుసు. అయితే నేను అప్పుడు పోలా. ఫస్ట్ నేను వచ్చినప్పుడు మదర్ మామూలుగా ఫస్ట్ ఒక పిరమిడ్ ఉంది, కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి, అంటే వచ్చిన వాళ్ళకి అకామిడేషను ఒక గుడిసెలాగా ఒకటి వేసుకున్నారు, అక్కడ భోజనంకి పెడుతున్నారు. మదర్ పిరమిడ్ దాని పేరు.
ఓకే.
అంటే అన్నీ అయినాయి కాబట్టి ఫస్ట్ అది ఉంది కాబట్టి మదర్ పిరమిడ్ అంటాం. దాని తర్వాత ప్రతిదీ పిరమిడ్ షేప్లో కట్టుకుంటూ పోయినారు. పాక కూడా పిరమిడ్ షేపు, తర్వాత వరుస వరుసగా ఒక లైను ఫస్ట్ పత్రిసారికి ఒక పిరమిడ్ కట్టినారు, అకామిడేషన్కి రేకులతో పిరమిడ్ కట్టారు కొన్ని అకామిడేషన్కి, అట్లా కట్టుకుంటూ ప్రతిదీ పిరమిడ్ షేప్లో కట్టారు. సో అన్నిటికీ మూలం ఫస్ట్ మదర్ పిరమిడ్, అది మెయిన్.
ఓకే.
దాని తర్వాత కొండపైన ఒక శివుని బొమ్మ పెట్టి అక్కడ ఒక బ్యూటిఫుల్ ప్లేస్, కొండపైన ధ్యానం చేసానికి ఒక very very beautiful place. First mother pyramid కట్టారు, అదే ఒక బ్యూటిఫుల్ ప్లేసు. అండ్ చింత చెట్టు కింద అది అది వెరీ వెరీ బ్యూటిఫుల్ ప్లేస్, ఎక్కడ చేసినా బ్యూటిఫుల్ ప్లేసు.
ఓకే.
దాని తర్వాత అత్యున్నతమంగా క్రిస్టల్ పిరమిడ్ అని ఒకరు ఒకరే దాన్ని, సో ఇప్పుడు ఎక్కువ క్రిస్టల్ పిరమిడ్ కట్టి అది మెయిన్గా వాడుతున్నారు.
అక్కడ కూడా కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు.
దాంట్లో హై ఎనర్జీ ఉంటుంది. సో మెయిన్ జేతవనం అంటే మనకు గుర్తొచ్చేది కూడా క్రిస్టల్ పిరమిడ్. సో అది ఆ క్రిస్టల్ పిరమిడ్లో ఇంకా ప్రతిదీ పిరమిడే కాబట్టి ఎక్కడైనా చేస్తారు. మెయిన్ మెయిన్గా క్రిస్టల్ పిరమిడ్ కానీ మదర్ పిరమిడ్ కానీ, అండ్ పైన కొండపైన శివుని స్టాచ్యూ ఉంది అక్కడ, అక్కడ బ్యూరీ బ్యూటిఫుల్ ప్లేసెస్ మెడిటేషన్కి.
యా, సో మరి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఎంతో అద్భుతంగా Sankranti సంబరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆ ఇద్దరు బ్రదర్స్కి మీరు ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నుండి ఒకసారి పిఎంసి ప్రేక్షకులకి, ప్రతి పిరమిడ్ మాస్టర్కి Sankranti సంబరాలకు మీ నుండి ఇన్విటేషన్.
అసలు మాకు తెలీదు ఇది పదో సంవత్సరం అని, అంటే సంవత్సరాలు కూడా తెలియటం లేదు. అట్లా మీరు చెప్తే తెలుస్తుంది, పది సంవత్సరాలు అయిపోయిందా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ప్రతి సంవత్సరం పోతున్నాము, లెక్కే లెక్కలు వేసుకోవటం లేదు. పది సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు అయిపోయి పదో సంవత్సరాలకు అడుగు పెడుతున్న Sankranti సంబరాలకి పిరమిడ్ జేతవనానికి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఇదే ఆత్మీయ ఆహ్వానం. పిరమిడ్ జేతవనంలో రెండు వేల ఇరవై ఆరు పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదో సంవత్సరం జరుగుతున్న పిరమిడ్ జేతవనంలో జరుగుతున్న Sankranti ధ్యాన మహాయజ్ఞం, Sankranti ధ్యాన మహా సంబరాలకి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్, ప్రతి ఒక్క వ్యక్తి ఈ వీడియో ఎవరైతే చూస్తారో పిఎంసి తరఫున ప్రతి ఒక్క వ్యక్తి కూడా పిరమిడ్ జేతవనం అద్భుతంగా ఉంది. అనేకమైన పిరమిడ్లతో, అనేకమైన చెట్లతో విరాజిల్లుతుంది. కాబట్టి మీరందరూ కూడా అక్కడికి వచ్చి ఆ మూడు రోజులు మన ప్రతి సంవత్సరం మన ఇంట్లో చేస్తున్న ఒక్కసారి ఈ పది సంవత్సరాలు అడుగు పెడుతున్న ఒక్కసారి అక్కడికి రండి, అక్కడికి వచ్చి ఆనందాన్ని తరించండి. ఒక్కసారి మీరు రావాల్సిందిగా మేము తొమ్మిది సంవత్సరాల నుంచి పోయినాం, ఎంతో ఆనందాన్ని అనుభవించాము. మీరందరూ కూడా ఇదే ఆత్మీయ ఆహ్వానం చాలా చాలా బాగుంటుంది, మీరు మర్చిపోలేరు జన్మలో. ఖచ్చితంగా మీరందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you masters, thank you P M C, thank you pyramid Jethavanam.
Thank you Shiva గారు. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా జేతవనం Sankranti సంబరాల్లో మీరు పాల్గొన్నప్పుడు మీలో జరిగిన మార్పు, ముఖ్యంగా సేవ చేయడం వలన ఎంత నేర్చుకుంటాము, మరి ఆ ఇద్దరు బ్రదర్స్ కలిపి ఎంత అద్భుతంగా ఆ సంబరాలను నిర్వహిస్తున్నారు.
Thank you madam.
పత్రి సార్ కూడా ప్రతి సంవత్సరం అక్కడికి వస్తారని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you madam, thank you P M C.
So విన్నారు కదండి జేతవనంలో Sankranti సంబరాలు. సంక్రాంతికి మా ఇంట్లోనే ఉంటాము అనుకోకుండా జేతవనంలో అద్భుతంగా మరి పదో సంవత్సరం సందర్భంగా ఎంతో చక్కగా ఇంకా ఎంతో అద్భుతంగా జరుపుకోబోతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారని, పాల్గొనాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.